సో గాయ్స్, ఇదే part 3 of turning 1 rupee into a car. Last 2 parts లో మీరే చూసుంటారు, మేము సెకండ్ హ్యాండ్ వ్యాగనార్ కొనడానికి డబ్బులైతే రెడీ చేసాం. బట్ మీరందరూ కలిసి ఇంత డిమాండ్ చేసిన తర్వాత మేము సెకండ్ హ్యాండ్ వ్యాగనార్ తో ఆపకూడదని అనుకున్నాం. సో మీకోసం మేము ఒక పెద్ద కార్ కొనాలనుకుంటున్నాం, అది కూడా 10 lakh rupees వరకు ఖర్చు పెట్టి. అండ్ దాన్ని మనం గివ్ అవే చేయబోతున్నాం. మీరు వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి మన target 5 lakh likes. So hi, this is part 3 of converting rupee 1 into a car. So guys, నా సిరీస్ కి మీరు చాలా లవ్ ఇచ్చారు. మన లాస్ట్ 2 పార్ట్స్ లో అయితే 40,000 వరకు సంపాదించాం. బట్ ఇప్పుడు లక్ష్యం చాలా పెద్దది కాబట్టి బిజినెస్ కూడా పెద్దగానే ఉండాలి. సో రండి మొదలు పెడదాం. సో గైస్, బిజినెస్ చేయడం కోసం మనం ముందుగా భవానా ఇండస్ట్రియల్ ఏరియాకి వచ్చాం. నేను ఒక కెమికల్ ఫ్యాక్టరీతో మాట్లాడాను అండ్ నాకు కెమికల్స్ గురించి ఆల్రెడీ చాలా బాగా తెలుసు. ఆల్రెడీ ఈ లైన్ లో నేను బిజినెస్ అయితే చేశాను. సో నేను డిసైడ్ అయ్యాను, మనం పెద్ద బిజినెస్ చేయాలి, 10 లక్షల వరకు సంపాదించాలంటే పెద్దగా ఆలోచించాలి, కెమికల్ లైన్ లో బిజినెస్ మొదలు పెట్టాలి. సో గైస్, ఇతనే శేఖర్ అండ్ ఈ ఫ్యాక్టరీని మొత్తం ఇతనే హ్యాండిల్ చేస్తున్నాడు. సో నేను ఇతన్ని కోర్ ఇండియా మార్ట్ నుంచి కాల్ చేశాను. అప్పుడు ఇతనికి నాకేం కావాలో చెప్పాను. Toilet cleaner, glass cleaner, door cleaner, phenyl, రెండు రెండు పీసులు చేయొచ్చు కదా?
చేయొచ్చు.
అయితే మన పని ఈజీగా అయిపోతుంది. ప్రజలు ఆలోచించేంత కష్టం కాదు ఈ బిజినెస్ చేయడం. ఈ మధ్య అంతా చాలా మోడర్న్ గా మారిపోయింది కాబట్టి మన దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందులో చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, India Mart, Alibaba.com. So మీరేం చేయాలంటే ఈ వెబ్సైట్స్ కి వెళ్ళి ఎందులో అయితే బిజినెస్ చేస్తున్నారో వాటిలో నుంచి మీరు మనుషుల్ని తెచ్చుకోవచ్చు. ఫ్యాక్టరీస్కి వచ్చి సామాన్లు తెచ్చుకోండి, మీరే దాన్ని బ్రాండ్ గా మార్చి దాన్ని అమ్మండి. నేను ఈ కెమికల్ లైన్ ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఈ కెమికల్ ప్రొడక్ట్స్ ని ఎక్కడైనా నేను అమ్మగలను. అయితే మీరే చూడండి, టాయిలెట్, గ్లాస్, ఫ్లోర్ క్లీనర్స్ ని ఈజీగా అమ్మొచ్చు. వాటికి డిమాండ్స్ ఎక్కువగా ఉంటాయి. స్కూల్స్ లో అమ్మొచ్చు, ఫ్యాక్టరీస్ లో అమ్మొచ్చు, హాస్పిటల్స్ లో అమ్మొచ్చు. టాయిలెట్ క్లీనర్స్ 1 లీటర్ ఉంటుంది, బాటిల్ తో పాటు దాన్ని 30-32 రూపీస్ కి తెచ్చుకోవచ్చు. అండ్ దాన్ని మనం బ్రాండ్ గా మార్చి 159, 189 దాకా అమ్మొచ్చు. అప్పుడు మార్జిన్ చూడండి. సో గైస్, ఫైనల్ గా మన ప్రొడక్ట్స్ వచ్చాయి అండ్ దీని బిల్డ్ క్వాలిటీ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇది 5 litres dish wash can. ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ ఉంది, టాయిలెట్ క్లీనర్ ఉంది, గ్లాస్ క్లీనర్ ఉంది. అండ్ గైస్, ఇదిగో చూడండి, ఫినాయిల్ కూడా వచ్చేసింది. దీని కాస్టింగ్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. అంటే మీరు కనుక మార్కెట్ కి వెళ్తే లైజాల్ అనే ఒక బ్రాండ్ ఉంది, అది 1 లీటర్ 190 అనుకుంటా. ఫ్యాక్టరీ నుంచి నేను 5 లీటర్లు తెచ్చుకున్నాను 125 రూపీస్ కి. అండ్ ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా నేను 2 పీసెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ తీసుకొని శాంప్లింగ్ చూసి ఎంత డిమాండ్ మనం జనరేట్ చేయగలము అని చూస్తాను. ఆ తర్వాత నేను ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తాను. ఎందుకంటే మరీ తొందరపడి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, బిజినెస్ ఎలాగైనా జరగచ్చు. సో మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు you have to be very smart. Guys, నేను మీకు మార్కెట్ యొక్క చిన్న రూల్ ఒకటి చెప్తాను. మీరేమైనా సామాన్లు కొనడానికి వెళ్ళినప్పుడు మీరు వీలైనంత వరకు బార్గెనింగ్ చేయాలి. అదే మీరు అమ్మడానికి వెళుతున్నప్పుడు వీలైనంత వరకు దాన్ని ఎంతగా అమ్మగలరో అంత అమ్మాలి. ఎందుకంటే కొటేషన్ అలా ఉంటేనే డిస్కౌంట్ అడిగినా సరే మనం ఇవ్వచ్చు. సో గాయ్స్, ఈ ప్రొడక్ట్స్ ని చూసాక నాకు ఒక విషయం అర్థమైంది. ఇందులో వచ్చి ఈ ప్రోడక్ట్ చాలా థిక్ గా ఉంది. అంటే ఈ లిక్విడ్స్ ఇంకా కెమికల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటర్ ఓరియంటెడ్ ఉంటుంది. సో 75 to 80% ఇందులో నీళ్లే కలుపుతారు. కెమికల్ ఎక్కువ ఉంటే కాస్టింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనం కాస్టింగ్ ని ఎంతైనా పెంచొచ్చు, ఎంతైనా తగ్గించొచ్చు. బట్ వీళ్ళ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. సో మనం దీన్ని తీసుకువెళ్ళి అమ్మాలి. ఇన్ హోటల్స్, ఆఫీసెస్, హాస్పిటల్స్, ఎక్కడికైనా వెళ్ళి మనం దీన్ని అమ్మడానికి ట్రై చేయాలి. స్టార్ట్ చేద్దాం. అండ్ ఈ బిజినెస్ లో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడు మీరు ఏ బిజినెస్ మొదలు పెట్టినా సరే మీకు సిగ్గు అనేది ఉండకూడదు. సో గైస్, మనం ఇప్పుడు చాలా ముఖ్యమైన సీక్రెట్ అయిన ప్లేస్ కి వచ్చాం. అంటే ఇది ఎలాంటి లొకేషన్ అంటే ఢిల్లీలో ఉన్న ఈ ప్లేస్ లో చాలా హోటల్స్ ఉంటాయి, అంటే లో లెవెల్ హోటల్స్. సో ఏరియా పేరు పహాడ్గంజ్. సో ఈ ఈ హోటల్స్లో ఎలా ఉంటుందంటే వీళ్ళందరూ కలిసి చీప్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరికితే వెతుకుతారు. నేను డైరెక్ట్గా పెద్ద పెద్ద వాటికి ఎందుకు వెళ్ళనంటే వాళ్ళు ఈ టెండర్స్ ఇవన్నీ పెట్టుకుంటారు. సో ఆ కొటేషన్ ప్రకారం ఒకళ్ళే ఫిక్స్డ్ సప్లయర్గా ఉంటారు. అందుకే అవి సెట్ అవ్వదని చిన్న వాటిని టార్గెట్ చేస్తున్నా. వాళ్ళు ఎక్కడ ప్రోడక్ట్స్ చీప్గా అమ్ముతారో వెతుకుతారు. సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డోర్ టు డోర్ సెల్లింగ్ చేయబోతున్నాం. పిచ్చింగ్ టైం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, రండి. సో వీళ్ళు ఏమన్నారంటే ఇలాంటి ప్రోడక్ట్స్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందట, కానీ వాళ్ళకి దీని మీద ఒక బ్రాండ్ కావాలంటున్నారు. బ్రాండ్ లేని వస్తువుని వాళ్ళు కొనలేరట. సో వీటిని మనం దొంగిలించుకుని వచ్చి అమ్ముతున్నామేమో అని వాళ్ళకి డౌట్ వస్తుందేమో, తెలియట్లేదు. నేను చాలా హోటల్స్ కి పిచ్ చేశాను, వాళ్ళందరికీ ఈ ప్రోడక్ట్ నచ్చింది. కానీ వాళ్ళందరి డిమాండ్ ఒకటే, బ్రాండ్ కావాలంట, బ్రాండ్. సో గాయ్స్, నేను ఏ హోటల్స్ కి అయితే వెళ్తున్నానో వాళ్ళందరిది ఒకటే డిమాండ్, వాళ్ళకి బ్రాండ్ కావాలట. స్టిక్కర్ లేని బ్రాండ్ లేని వస్తువుల్ని వాళ్ళు కొనుక్కోరట. సో ఈ రోజు మనకి చాలా పనులు ఉంటాయి. సో మమ్మీ డాడీ వింటున్నారు కదా, మీకు తెలుసు కదా నేను I'm back again at chemical line. So నేను ఒక మంచి పేరు ఆలోచిస్తున్నాను, అంటే బ్రాండ్ కోసం. ఏం పెడదాం?
గాకు రామన్ సన్స్.
వావ్, ఎవడైనా కొంటాడా? మమ్మీ నువ్వేదైనా చెప్పు.
అక్వా కేర్ అని పెడదాం.
లేదా ఇది కోతి బ్రాండ్ అని పెట్టుకో, నీ ఫేస్కి బాగా సూట్ అవుతుంది.
<laughs> నిజమేనా?
<laughs> కోతుల బ్రాండ్.
కోతుల బ్రాండ్ అంట. గాయ్స్, ఒకటి ఆక్వా కేర్ అని పెట్టాలి లేదా కోతి బ్రాండ్ అని పెట్టాలి. ఒకటి మాత్రం నిజం, నాన్న చెప్పిన దానికైతే అసలు ఓకే చెప్పకూడదు. బట్ యా, మమ్మీ చెప్పిందైతే కొంచెం బానే ఉంది. ఆక్వా కేర్ అనే పేరు బాగుంది. అండ్ నేనేమనుకుంటున్నానంటే మనం ఈ పేరే పెట్టుకుందాం, ఎందుకంటే మనం పెట్టుకునే బ్రాండ్ పేరు నిజంగా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం పెట్టుకునే బ్రాండ్ పేరేంటో బిజినెస్ అలాగే పెరుగుతుంది. సో ఈ ఆక్వా కేర్ పెడదాం అనుకుంటున్నాను. పేరు కూడా చాలా ఎలీట్ గా ఉంది. దీని ప్రెజెంటేషన్ కూడా బాగా చేస్తాను. సో ముందుగా మనం లోగో డిజైనర్స్ ని వెతకాలి అండ్ బ్రాండ్ రెడీ చేద్దాం. అద్భుతమైన బ్రాండ్, స్టార్ట్అప్ బ్రాండ్ ఇది. షార్క్ ట్యాంక్ వెళ్ళి 10 లక్షలకి ఇన్వెస్ట్మెంట్ అడుగుదాం, దాంతో కార్ కొనేసుకుందాం. సో గైస్, బేసికలీ నాకు చాలా నెంబర్స్ అయితే దొరికాయి. అంటే వీళ్ళందరూ ఆన్లైన్లో ఈ పనులు చేస్తూ ఉంటారు, లోగో ఇంకా బ్రాండ్స్ డిజైన్. సో నాకు ఇండివిజువల్ గా కూడా కొంతమంది అయితే దొరికారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళే, వాళ్ళు చాలా మంచి పనులు చేస్తున్నారు. అంటే ఎవరో బిఎం సేగల్ సార్ అట. నేను ఒక 5 డిజైనర్స్ తో మాట్లాడాను, నా రిక్వైర్మెంట్స్ చెప్పాను, నేను వాళ్ళకి ప్రైసింగ్ ప్రాబ్లం లేదని చెప్పాను, నా దగ్గర బడ్జెట్ ఉంది. సో వాళ్ళని వాళ్ళ ప్రీవియస్ వర్క్స్ పంపమన్నాను. అది నాకు నచ్చితే మనం వాళ్ళతో కొలాబ్ అవుదాం. కానీ ఒక్కొక్క లోగో డిజైన్ కి 3000 రూపాయలు ఖర్చు అవుతుందంట. వామో, చచ్చిపోయేలా ఉన్నాను. సో గైస్, చాలా మంది డిజైనర్స్ లోగోస్ పంపించారు. వాళ్ళవన్నీ చూసిన తర్వాత బిఎం సార్ వర్క్ నాకు నచ్చింది. అండ్ అతను నాకు శాంపుల్ లోగో ఒకటి పంపారు, అది అక్వాకేర్ కి బాగుంది. సో అతను మన కోసం ప్రిపేర్ చేసిన ఫైల్స్ అన్ని కూడా రాత్రిలోగా పంపిస్తానన్నారు. సో రేపటి నుంచి మనం స్టిక్కర్ ప్రింటింగ్ పని అయితే మొదలు పెట్టాలి. మన బ్రాండ్ లాంచ్ అయిపోయింది మామా. సో దీని మీద స్టిక్కర్ ఇలా ప్రింట్ చేయాలనుకుంటున్నాను. ఏ సైజులో వస్తుంది? సో గైస్, నేనైతే చాలా చోట్లకి వెళ్ళాను, కానీ నాకు కావాల్సినట్టు స్టిక్కర్ ఎక్కడా దొరకలేదు. బట్ ఫైనలీ నాకు ఇదిగో ఇక్కడ స్టిక్ నెక్స్ట్ లో నాకు దొరికింది. సో ఇతనేమంటున్నారంటే రేపు ఉదయం 11-12 గంటల్లోగా మనకి స్టిక్కర్స్ వస్తాయట. సో రేపు కలుద్దాం. సో గైస్, ఇన్ని షాప్స్ తిరిగిన తర్వాత మనకిప్పుడు స్టిక్కర్స్ అయితే దొరికాయి, రెడీ అయిపోయాయి. అండ్ నేను క్యాన్ తీసుకొచ్చాను, దీని మీద స్టిక్ చేసి ఇది ఎలా ఉందో ఒకసారి చూస్తాను. Aqua care design, oh wow wow wow.
Aqua Care floor cleaners. So ఇలా ఆక్వా కేర్ ప్రోడక్ట్స్ అన్ని కూడా మనం రెడీ చేసేయచ్చు. అండ్ ఇప్పుడు మన brand is ready for the launch. Guys, actually I'm proud of myself guys. చూడండి ఈ ప్రోడక్ట్స్ లుక్ ఇప్పుడు ఎంత బాగుందో చూసారా? అసలు నేను ఇదంతా ఒక యూట్యూబ్ వీడియో కోసం మొదలు పెట్టానంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? వీటితో నేను యాక్చువల్ బిజినెస్ చేయొచ్చు. సో ఇదంతా కలిపి కూడా దీని రేటు 540 రూపీస్, గ్లాస్ క్లీనర్ తప్ప. గ్లాస్ క్లీనర్ MRP 460, but MRPకి ఓ 20-25% తక్కువకే అమ్ముతాను. ఎవరైనా అడిగితే 50% కూడా తగ్గించి నేను అమ్ముతాను. ఒకవేళ మనం 540 రూపీస్ టాయిలెట్ క్లీనర్ ని 270కి అమ్మితే, కానీ నా కాస్టింగే 125 రూపీస్ దాకా పడింది కదా, అంటే నేను దాదాపు 2.5x price ని సంపాదిస్తున్నాను. మంచి లాభం వస్తుంది, చాలా మంచి మార్జిన్ ఉంది. ఇది నిజంగా అద్దరిపోతుంది అనిపిస్తోంది గాయ్స్. వీటిని బ్రాండెడ్ గా మార్చిన తర్వాత మనకి రెస్పాన్స్ ఎలా వస్తుందో మనం ఒకసారి షాప్స్ కి వెళ్ళి చూద్దాం. సరే ఇక బయలుదేరదాం రండి. గాయ్స్, హోటల్ టుడే ఇంటర్నేషనల్ వాళ్ళైతే మనకి కార్డు కూడా ఇచ్చారు. సో ప్రతి వాటిల్లోనూ మన దగ్గర నుంచి ఒక్కొక్క పీస్ వాళ్ళు అడిగారు. ఒకవేళ వాళ్ళకి క్వాలిటీ నచ్చితే, టీం వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ వస్తే అప్పుడు రెగ్యులర్ గా కొంటానన్నారు. నేనైతే సీరియస్ గా ఇప్పుడు ఈ బిజినెస్ ని మొదలు పెడితే పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోవచ్చు. సో ఇదే హోటల్ ఇంటర్నేషనల్ వాళ్ళ కార్డ్. ఈసారి చాలా హోటల్స్ కి ప్రొడక్ట్స్ నచ్చాయి. వాటిలో 2 హోటల్స్ ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేశారు. కానీ ఒకటే ఇష్యూ, వీళ్ళ ఆర్డర్స్ ని మనం ఎలా సప్లై చేస్తాం, స్టోర్ ఎక్కడ ఉంటుంది? సో గైస్, మనం ఇలాగే హెవీ ప్రొడక్ట్స్ ని అమ్ముతే అప్పుడు మనకి స్టోరేజ్ కూడా అవసరం అవుతుంది. అంతేకాకుండా ఇన్ని వస్తువుల్ని తీసుకెళ్లి మనం ఇంట్లో పెట్టుకోలేము. సో గైస్, మా అపార్ట్మెంట్ లో అయితే ఒక స్పెషల్ ప్లేస్ ఉంది, అందులో షాఫ్ట్ ఉంది. దాన్ని మేము స్టోర్ రూమ్ అని కూడా అంటాం. సో మన స్టాక్స్ ని నేను ఇక్కడే పెట్టాలనుకుంటున్నాను. అండ్ డెలివరీ కూడా ఇక్కడ నుంచే జరుగుతుంది. అండ్ గైస్, నా పని మార్కెటింగ్. నేను వెళ్ళి ఆర్డర్స్ తీసుకొస్తూ ఉంటాను. డెలివరీకి నాకు హెల్ప్ కావాలి. అండ్ డెలివరీకి నేను ఇమాం బాయ్ అయితే పిలుచుకొచ్చాను. అతని కోసమే వెయిటింగ్. అతను మనకి రోజుకి 300 ఛార్జ్ చేస్తున్నాడు. అండ్ అతనే మన కోసం డెలివరీస్ అయితే చేయబోతున్నాడు. సో అతను ఇక్కడికి రాగానే ఇక మనం 2 ఆర్డర్స్ ని సప్లై చేయొచ్చు. Let's go. So guys, నేను చెప్పింది ఇతని గురించి అయితేనే మనకి హెల్ప్ చేయబోతున్నారు. సో ఏంటి బ్రదర్?
చేద్దామండి.
ఓహో, ఫుల్ ఫామ్ లో ఉన్నట్టున్నారు. చూడండి, ఇదే ప్లాన్. సో ఇమాం బాయ్కి నేను ప్లాన్ మొత్తం చెప్పాను. వీటిని తీసుకెళ్లి ఎవరికి ఇవ్వాలి, ఎలా తీసుకువెళ్ళాలి అన్ని చెప్పాను. నిజానికి డెలివరీ కూడా స్వయంగా మనమే మేనేజ్ చేయాలి, ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే డెలివరీని మీరు మేనేజ్ చేయకపోతే స్టాక్ అప్పుడప్పుడు ముందు వెనకైతే డెలివరీ కూడా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు బ్రదర్ మొత్తం అర్థం చేసుకున్నారు. అండ్ ఇతను మన కోసం డెలివరీస్ ని తక్కువ ధరకైతే చేయబోతున్నారు. ఏంటి బ్రదర్, ఓకేనా? ఇది 1, ఇది 2, అర్థమైందా?
ఓకే.
ఇందులో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి.
అలాగేనండి.
అండ్ దీంతో మన బిజినెస్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయినట్టే. కానీ ఇప్పుడే మనం ఇంకొక ముఖ్యమైన విషయాన్ని మేనేజ్ చేయాలి. మనం తీసుకువెళ్ళే రిక్షా ఫుల్ అయిపోతే అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ తగ్గిపోతుంది. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఆర్డర్స్ తక్కువ ఉన్నాయి. బట్ మార్జిన్ మీకు తెలుసు కదా గాయ్స్, 125 రూపీస్ వస్తుంది, మనం 325 దాకా అమ్ముతున్నాం. 200 ప్రాఫిట్, సూపర్, బల్లే బల్లే, మంచి లాభం. ఇమాం బాయ్తో నేను ఫస్ట్ టైం పనిచేస్తున్నాను. సో మనకి కొంచెం ఆ భయం ఉంటుంది కదా, డబ్బు సేఫ్గా ఉందా లేదా, డెలివరీ టైంకి జరుగుతుందో లేదో, ముందు వెనక కాకూడదని భయపడతాం. I hope everything goes well. So delivery అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది తమ్ముడు, ప్రాబ్లమే లేదు లేదు.
ప్రాబ్లం ఏం లేదు కదా? సో సేల్స్ కూడా పెరిగాయి. ఇప్పుడు మనకి ఇంకా చాలా ప్రోడక్ట్స్ కావాలి.
ఈ భవానా ఇండస్ట్రీస్ గురించి ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఫ్యాక్టరీలో వాడు ఎవరిని అసలు పట్టించుకోడు బ్రో. లోపల ఎవరైనా ఉన్నారా? తెరవండి. ఎంతసేపు బ్రో, తెరవండి. నేను ఆర్డర్ ఇవ్వాలి. నేను మీ ఫ్యాక్టరీకి వచ్చేలోగా నాకు 10 డబ్బాలు టాయిలెట్ క్లీనర్ కావాలి, 10 డబ్బాలు ఫ్లోర్ క్లీనర్, 10 డబ్బాలు ఫినైల్, ఇంకా గ్లాస్ క్లీనర్, ఇవన్నీ నాకు కావాలి. సో బేసికలీ నేను ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసాను. ప్రతి వస్తువుల్లోనూ నేను 40 పీసెస్ అంటే 10 10 డబ్బాలు, ఒక డబ్బాలో 4 పీసెస్ వస్తాయి. సో 40 పీసెస్ ఆర్డర్ చేశాను. సో మనం ఇంత ఆర్డర్ చేశాక అతను మనం మొత్తం కొన్న వాటి మీద ఒక 10% అయితే మనకి డిస్కౌంట్ ఇస్తానన్నారు. ఎందుకంటే నేనే అడిగాను అడ్వాన్స్ పేమెంట్ చేస్తాను, క్యాష్గా ఇస్తాను అని. అయితే ఓకేనే అతను అన్నాడు. సో టోటల్ బిల్ 24,200 తక్కువ, అందులో 10% డిస్కౌంట్ అంటే ఇప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ 21,400. సామాన్ రెడీ చేస్తారు, టెంపో వస్తుంది, అందులో మన సామాన్లు వచ్చేస్తాయి. కానీ నేనైతే వీటిని మన కార్లోనే పెట్టుకుని తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో దీంతో మనం బిజినెస్కి మంచి బూస్ట్ అయితే వచ్చిందని మనం చెప్పొచ్చు. దీన్ని బాగా పెంచడానికి నేనేం చేయబోతున్నానంటే, నేను ఇప్పుడు పుష్ సెల్లింగ్ చేయబోతున్నాను. అంటే ఇక్కడ క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ బాగుంది, ప్రైస్ కూడా బాగుంది, తక్కువగా ఉంది అంటే సెల్లింగ్లో. సో మనం వాటిని పుష్ చేయబోతున్నాం. అంటే మనం కాల్స్ చేస్తూ ఉండబోతున్నాం, అప్డేట్ ఏంటి, ఎలా ఉందని అడగబోతున్నాం, ప్రైస్లో ఫ్లెక్సిబిలిటీ కావాలా. సో ఆఫ్టర్ సేల్ ఇవన్నీ చూసుకోవడం చాలా ముఖ్యం. అంటే ప్రజలకి ఇతని ప్రోడక్ట్ని అమ్మడానికి చాలా ట్రై చేస్తున్నాడని తెలియాలి. అండ్ నా సబ్స్క్రైబర్ ఒకరు నాతో కలిసి పనిచేయాలనుకుంటున్నారు. సో అతనితో కలిసి వీడియోలు చేసుకుందాం అన్నాను. సో ఇలాంటి పని చేస్తున్నాను, అది నీకు ఇంట్రెస్టెడా, వస్తే నీకు 500 రూపాయలు ఒక రోజుకి ఇస్తానని చెప్పాను. సో నేను ఇక్కడే కూర్చొని ఫోన్లో సేల్ చేస్తూ ఉంటాను. సో తను అక్కడికి వెళ్ళి మార్కెట్ కవర్ చేస్తూ ఉంటాడు. So guys, the salesman was amazing. లిటరల్గా నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన సబ్స్క్రైబర్ మన కోసం ఇంత బాగా హెల్ప్ చేస్తాడు అనుకోలేదు.
ఎలా ఉంది బ్రో?
బావుంది.
అంటే ఎలా ఉంది?
చూడ్డానికి కూడా బానే ఉంది. ప్యాక్ చేసి ఇస్తారా?
సో అతని హెల్ప్ వల్ల మన ప్రొడక్ట్స్ 2 రెట్లు ఫాస్ట్గా అమ్ముడుపోయాయి. చాలా కష్టపడి దీన్ని మొదలుపెట్టాం, ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తున్నాం. బ్రో అంటే మన సేల్స్ మ్యాన్ వెళ్ళి చాలా మంచి మంచి ఆర్డర్స్ తీసుకొస్తున్నాడు. నాకు నా పాత రోజులు గుర్తొస్తుంది. అంటే నా బిజినెస్ చాలా బాగుంది. ఇదే వేగంతో నేను కనుక ముందుకొస్తే మన లైఫ్లో బిజినెస్ చేస్తున్నప్పుడు ఒక విషయం చాలా ముఖ్యం, మన రూట్స్ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. సో రూట్స్ స్ట్రాంగ్ చేస్తున్నాను. సో ముందుగా నా దగ్గర ఉన్న స్టాక్స్ని నేను క్లియర్ చేసి ఇంకా పెద్ద పెద్ద ఆర్డర్స్ బుక్ చేసుకోవాలి. కానీ అందుకు నాకు ఇంకా పెద్ద వేర్ హౌస్ కావాలి. సో ఇలాంటివి ఇంకా చాలా చేసుకోవాలి. కానీ ఎవరికి తెలుసు, మనం కంటున్న ఈ అందమైన కళలకి కూడా సమస్యలు వస్తాయని. I have a very bad news. Very bad అంటే వెరీ బ్యాడ్. అంటే 9 రోజులుగా ఎంత కష్టపడి ఎలాగైనా సరే ఈ ప్రోడక్ట్ ని నేను అమ్మాలనుకున్నాను. ఆక్వాకేర్ ఏ పేరుతో అయితే నేను ఒక బ్రాండ్ ని స్టార్ట్ చేయాలనుకున్నానో అది ఢిల్లీలో ఆల్రెడీ రిజిస్టర్డ్ అంట. సో ఇప్పుడు నాకు ఆ ట్రేడ్ మార్క్ అనేది ఉండదు. అంటే మనం అడిగినప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. అంటే మనం ఒక బిడ్ చేస్తాం, నాకు ఈ పేరు కావాలని. కానీ ఒకవేళ అతను కనుక ఈ పేరు మీద మీరు పనిచేయడం మాకు ప్రాబ్లం అవుతుందని చెప్తే మనం దీన్ని ఆపేయాలి. అంటే మనం దీన్ని ఇంకా మళ్ళీ యూజ్ చేయలేము. ఒకవేళ మనం దాన్ని యూజ్ చేస్తే అప్పుడు అది ఇల్లీగల్ అవుతుంది. చాలా పెద్ద సమస్య. సో నేను జాసూస్ బ్రో ఏం డిసైడ్ అయ్యామంటే ప్రస్తుతం ఈ బిజినెస్ ని మేము హోల్డ్ చేయాలి. అంటే మనకి పర్మిట్ రావాలి, అంటే ఫ్రీగా మనం దాన్ని వాడుకోవచ్చు అని చెప్పాలి. ఆ బ్రాండ్ వాళ్ళు చెప్పాలి ఆక్వాకేర్ని మీరు వాడుకోవచ్చు అని. లెక్కేసుకొని చూస్తే తెలిసింది, ఇన్ని రోజులు మనం 58,600 అయితే సంపాదించాం. అండ్ దాంట్లో అయితే మనం ఆల్రెడీ 23,000 అయితే ఖర్చు పెట్టాం. 6,000 లోగో కోసం ఖర్చు పెట్టాం, స్టిక్కర్ కోసం 1,500, ఇక ట్రాన్స్పోర్టేషన్ అయితే 3,500 దాకా అయింది. ఇక మనకి హెల్ప్ చేసిన వాళ్ళకైతే 4,000 రూపీస్ దాకా ఖర్చు అయింది. అండ్ ఇప్పుడు మన total profit at this moment 20,000, అంటే 9 రోజుల్లో 20,600 సంపాదించాం. బట్ అందరూ అంటుంటారు కదా, అసలు మన తలరాతే బాగాలేకపోతే ఏం చేసినా లాభం ఏంటని. యాక్చువల్లీ వీడియో ఆపేద్దామని అనుకున్నాను, ఈ కారు కొనే కళని ఆపేద్దాం అనుకున్నాను. బట్ ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, మనం స్టార్ట్ చేస్తాం కానీ చివరి దాకా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి 10 లక్షలు మనం సంపాదించాలి. సో నేనేమనుకుంటున్నానంటే డే 1 ఇంకా డే 2లో మనం ఏ బిజినెస్ అయితే చేసామో వాటిని ఇప్పుడు మనం ఆటోమేట్ చేయాలి, వాటిని కంటిన్యూ చేద్దాం. సో నేను మళ్ళీ నితీష్ దగ్గరికి వెళ్తాను, తన దగ్గర BBW బోలే బటూరే వాళ్ళ ఉంది కదా. సో మళ్ళీ తనకి చెప్పి యాడ్స్ పెడదామని చెప్తాను, బిజినెస్ పెంచుదామని చెప్తాను. మనమే దాన్ని స్టార్ట్ చేసాం, మళ్ళీ సీరియస్ గా దాన్ని మొదలు పెడదాం. ఓటమిని ఒప్పుకోం, కంటిన్యూ చేస్తాం. మన దగ్గర ఉన్న డబ్బుని మనం ఎలాగైనా పెంచుకోవాలనుకుంటున్నాను. సో గైస్, నేను నితీష్ తో మాట్లాడిన తర్వాత తనేమంటున్నాడంటే, మనం తనతో కలిసి పనిచేయడం మానేసిన తర్వాత సేల్స్ తగ్గిపోయాట. అంటే అప్పుడు మనం యాడ్స్ రన్ చేసాం కాబట్టి sales were good. Okay guys, now we are back with Nitish again. నేను తనని బాగా ఇబ్బంది పెడుతున్నాను, బట్ నేను ఇలా చేయడానికి కారణం ఉంది, తన బిజినెస్ కూడా పెరగాలి కాబట్టి.
అయ్యో లేదు లేదు. ఆ, ఆ, ఆ.
మేమేం డిసైడ్ అయ్యామంటే మేము దీన్ని జొమాటో ద్వారా సేల్స్ ని బూస్టప్ చేయాలనుకుంటున్నాం అండ్ దానికోసం క్యాటలాగ్ ని పెంచాలనుకుంటున్నాం. ఏ వస్తువులైతే ప్రజలు వెతుకుతారో అందులో నీ షాప్ ని వెతకాలి. సో రెండు విషయాల్లో అది పాసిబుల్. మనం శాండ్విచెస్, పన్నీర్ శాండ్విచ్ ఇలాంటివి ఏమైనా హెల్తీగా చేయాలి, కోల్డ్ కాఫీ లాంటి ఆప్షన్స్ ని యాడ్ చేయాలి. అండ్ భలే భలే తర్వాత సేల్స్ బూస్ట్ అయిపోతాయి. యాడ్స్ రన్ చేద్దాం, ప్రాబ్లం లేదు, మనం చూసుకుందాం, బాగుంటుంది.
సో శాండ్విచ్ కోసం నేను వస్తువులన్నీ తీసుకొచ్చేసాను. నా దగ్గర బ్రౌన్ బ్రెడ్ ఉంది, ఇది గ్లూటెన్ ఫ్రీ, అంటే ఇది మొత్తం వీటితో తయారు చేసిన బ్రెడ్.
ఒక నిమిషం, ఓ విషయం చెప్పనా?
ఆ, ఆ.
నువ్వు చెప్పేది వాళ్ళు అసలు వినరు, ఎందుకంటే నువ్వు చెప్పేవి వాళ్ళకి అసలు అనవసరం.
అరే
నువ్వు చేసే టేస్ట్గా ఉండాలంతే.
ఓ, నేను రెండు
నేను టేస్ట్ చేసి అప్రూవల్ ఇస్తాను. సో ఆల్రెడీ మొత్తం అంతా టేస్ట్ చేశాను. శాండ్విచ్ ఇంకా కాఫీ అయితే చాలా బాగుంది, సూపర్.
వెజిటబుల్ శాండ్విచ్ని మనం 109 రూపీస్కి అమ్ముతాం.
ఓకే,
ఇంకా మనం తాగిన ఈ కోల్డ్ కాఫీ 99 రూపీస్. ఇంకా అదిగో ఆ పన్నీర్ టిక్కా శాండ్విచ్ ఉంది కదా, అది 129 రూపీస్. సో ఈ కోల్డ్ కాఫీకి మనకయ్యే ఖర్చు 25 రూపాయలు అనుకుంటా. అంటే మొత్తం అంతా కలిపి, నా ఉద్దేశం మొత్తం అన్నీ కలిపి ఈ శాండ్విచ్ కాస్ట్ ఎంత ఉంటుందంటే అరౌండ్ 35 రూపీస్. ఆ పన్నీర్ టిక్కా అయితే 55 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది, పన్నీర్ ఉంది కాబట్టి.
ఓవరాల్ మనకి ఇందులో 50-70% దాకా లాభం వస్తుందంటావా?
70% చాలా ఈజీగా వస్తుంది.
అండ్ అందులో నీకేమో ఒక 45% ఇస్తే చాలు కదా.
అవునవును, అది సరిపోతుంది.
Let's go, ఇక బిజినెస్ మొదలు పెడదాం.
యా.
ఇదిగో దేవుడా, అభిషేక్ మొహం మీద ఈ చిరునవ్వు జీవితాంతం ఉండేలా చూసుకోవయ్యా. అండ్ మేమైతే వెయిట్ చేసాం, కానీ 3 రోజుల వరకు సేల్స్ అయితే పెరగలేదు. దీనికి ఏదైనా మంచి సొల్యూషన్ మనం వెతకాలి. చూడు, 3 రోజులు అయిపోయింది, బిజినెస్ అయితే జరగలేదు. అండ్ నాకు ఇలా లాభం రాకుండా టైం వేస్ట్ చేయడం అసలు ఏమాత్రం నచ్చదు. కానీ ఒకవేళ ఇప్పుడు నేను చెప్పేది నీకు బాగుందనిపిస్తే, నేను బాగా అనలైజ్ చేశాను.
అవును.
అంటే ఈ మోమోస్ ఉన్నాయి కదా, పిజ్జా పాకెట్స్ ఉంటాయి, ఫ్రైస్ ఉంది, కోల్డ్ కాఫీ ఉంది, ఇవన్నీ కూడా నైట్ 10-11 గంటల తర్వాత ఆకలి అయితే తినాలనిపిస్తుంది. కానీ నీ టైమింగ్ ఏదైతే ఉందో, అంటే నీ వర్కింగ్ హార్స్, అంటే అది ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఉంటుంది. అప్పటికి నువ్వు కొట్టు మూసేస్తావు.
అవును.
కానీ ఆ తర్వాతే కదా మోమోస్ తినాలని అనిపిస్తుంది. అంటే ఇలా జొమాటోలో యాడ్స్ వేస్తే ఆర్డర్స్ వస్తాయి, అది నిజమే ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మనం చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది లాంగ్ రన్ అయితే ఓకే, షార్ట్ రన్ అయితే మనం లేట్ నైట్ వర్క్ చేయడం మొదలు పెట్టాలి. ఎందుకంటే ఆర్డర్స్ మనకి రాత్రి పూటే వస్తాయి.
సరే, అయితే అలాగే చేద్దాం. రాత్రి 1 గంట నుండి 2 గంటల దాకా మనం పనిచేస్తే, నిద్రపోకుండా మనిద్దరం కలిసి పనిచేస్తే అప్పుడు 100% వర్కౌట్ అవుతుంది.
నేను జెన్యున్గా చెప్తాను, ఉదయం పూట కనీసం 5-6 వేల రూపాయలకైనా ఆర్డర్స్ రావాలి. అలా చేస్తేనే మనకి ఒక రోజుకి కనీసం ఒక 2-2.5 వేల దాకా లాభం ఉంటుంది.
అవును నిజమే, ఖచ్చితంగా.
అప్పుడే బిజినెస్ వర్కౌట్ అవుతుంది. లేదంటే లాంగ్ రన్ వరకు వెయిట్ చేయలేం కదా. మా ప్లాన్ ప్రకారం ఆర్డర్స్ అయితే బాగా పెరిగాయి, కానీ చాలా స్లోగా ఉంది. రాత్రి 10 గంటలకి డెలివరీ చేస్తున్నాం. ఇదిగో తీసుకో అన్నా. నాకు ఎప్పటి నుంచో బాగా అర్థమవుతుంది. అంటే ఇప్పుడే నాకు ఒక గొప్ప విషయం తెలిసింది. జొమాటో అనే యాప్ కూడా డబ్బులు సంపాదించడానికి వచ్చింది. నా రెస్టారెంట్ ని బూస్ట్ చేయమని జొమాటోకి డబ్బులు ఇచ్చాను. డబ్బులు ఇచ్చిన నాళ్ళు ఆర్డర్స్ బాగా వచ్చాయి, ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు జొమాటోకి డబ్బులు ఇవ్వడం ఆపేశాను. అప్పుడు నాకు ఆర్గానిక్ గా రీచ్ ఎలా ఉంటుంది? సేమ్ లైక్ యూట్యూబ్. ఎందుకంటే యూట్యూబ్ లో కూడా మనం డబ్బులు ఇచ్చి యాడ్స్ తో వ్యూస్ తెచ్చుకోవచ్చు, కానీ ఆర్గానిక్ వ్యూస్ మనకి రావు. ఇప్పుడు అందుకే నాకు ఒక మాస్టర్ ఐడియా వచ్చింది. నా 15-20 మంది ఫ్రెండ్స్ కి ఫోన్ చేస్తాను. అమర్, ఏం చేస్తున్నావు? డైట్ ఏం ఫాలో అవ్వట్లేదు కదా. చూడు, నా కోసం ఒక పని చేయాలి నువ్వు. బోలే బటూరే వాలేలో నా తరపున నేను నీకు ట్రీట్ ఇస్తున్నా, ఏదైనా తినొచ్చు. జొమాటోలో ఆర్డర్ చేసుకొని తిను. ఏం తీసుకొని తిన్నా సరే 5 స్టార్ రేటింగ్ ఇవ్వు. ఇలా చూడు, నువ్వు ఏం కావాలంటే అది కొనుక్కొని తిను, ఓకే? దానికి డబ్బులు నేను కడతాను, ఓకే? ఏమైనా ఆర్డర్ చేసుకో, నేను డబ్బులు కడతాను. ఇప్పుడు నువ్వు చేయాల్సింది చాలా సింపుల్, నాకు 5 స్టార్ రేటింగ్ ఇవ్వాలి BBWకి. గాయస్, ఈ 15 రోజులు నా లైఫ్లో, నా బిజినెస్ లైఫ్లో చాలా టఫెస్ట్ డేస్ అని చెప్పొచ్చు. నేను చాలా మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ట్రేడ్ మార్క్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది, లేదంటే ఈ పాటికి ఈ వీడియోలోనే I swear 1 lakh అయితే సంపాదించాలనుకున్నాను. బట్ అది ట్రేడ్ మార్క్ వల్ల జరగలేదు. కానీ ఇప్పుడు ఈ క్లౌడ్ కిచెన్లో అయితే నేను మొత్తం అంతా ట్రై చేశాను. వాటికి బై ప్రొడక్ట్స్ని కూడా యాడ్ చేశాను, టైమింగ్ చేంజ్ చేశాను, యాడ్స్ రన్ చేశాను, నేను సేల్ బూస్ట్ చేయడం కోసం చేయకూడనివన్నీ చేశాను. అంటే రివ్యూలు ఇప్పించుకున్నాను, అది కూడా నా ఫ్రెండ్స్తో. అయినా సరే ఒక రోజుకి 5,000 కూడా సంపాదించలేకపోతున్నాం. నేనైతే స్టార్ట్ చేసేటప్పుడు వీక్లీ సేల్ అంటే 7 రోజులకి ఎలాగైనా సరే 35,000 అయితే సంపాదించాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఎంత కష్టపడ్డా 26,000 దాకే సేల్ అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నా ప్రాఫిట్ మార్జిన్ 8,400 రూపీస్. అండ్ దీంతో అయితే నేను రా మెటీరియల్స్ కొనుక్కున్నాను, యాడ్స్ రన్ చేశాను, నా ఫ్రెండ్స్కి కొనిచ్చాను. సో అందుకు మనం ఇందులో నుంచి 3,200 రూపీస్ అయితే తగ్గించాలి. సో 5,200 రూపాయలు మాత్రమే ఒక వారం నేను కష్టపడి సంపాదించగలిగాను. అంటే ఒక రోజుకి 742 రూపీస్ మాత్రమే మిగులుతోంది. కానీ నేను టాయిలెట్ క్లీనర్స్ అమ్మినప్పుడు 3 అమ్మినా చాలు నాకు ఈ డబ్బులు వచ్చేసేవి. ఈ బిజినెస్ తో 5,200 సంపాదించాం. అండ్ క్లీనింగ్ చేసే వస్తువులు అమ్మి మనం 20,000 రూపీస్ దాకా అయితే సంపాదించాం. ఆల్రెడీ 40,000 సంపాదించాం. సో అకౌంట్ ని ఈ రోజు మనం 65,200 తో క్లోజ్ చేద్దాం. ఈ వీడియో కింతే. నెక్స్ట్ వీడియో కోసం అయితే ఇంకా ఏం చేయాలో నేను ఆలోచించాలి. ఇప్పటిదాకా ఐడియా లేదు. అక్వా క్యారీ దగ్గర నుంచి ఎలాగైనా నా ట్రేడ్ మార్క్ ని నాకు ఇప్పించండి. ఆ బిజినెస్ ని చాలా బాగా చేస్తాను, ఆలోచిస్తాను. But I will be back. 10 లక్షల దాకా వెళ్ళాలి. ఈ వీడియోకి 5 లక్షల లైక్లు చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.